రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ నెల పన్నెండో తేదీన కరీంనగర్ నిర్వహించబోయే కదనభేరి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు brs party అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించుకుందామన్నారు. గత ఎన్నికల్లో గెలిచిన బీజేపీ ఎంపీ bandi sanjay నియోజకవర్గానికి ఒక్క రూపాయి పని చేయలేదని, కేసీఆర్ తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారన్నారు.
ఆనాడు రెండు వేల ఒకటిలో సింహగర్జనగా మొదలుపెట్టి సమైక్యాంధ్ర మీద స్వరాష్ట్రం సాధించి విజయం సాధించినాం. అలాగే కదనభేరి కూడా మళ్ళా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచే మొదలుపెట్టి ఈ అబద్ధాల కాంగ్రెస్ను కూడా మళ్ళీ స్వరాష్ట్రం ఎట్లయితే సమైక్యాంధ్రులు ఎట్లయితే తరిమి కట్టినామో అట్లాగే ఈ కదనభేరి ద్వారా కూడా అబద్ధాల కాంగ్రెస్ను కూడా తరిమి కొట్టాలన్నటువంటి ఒక సంకల్పంతో తొలి సమావేశము పెట్టడం జరిగినది. ఆ సమావేశంలో భాగంగా ఇల్లంతకుంట మండలంలో ముఖ్యులు అందుబాటులో ఉన్న వాళ్ళతోని, ఎందుకంటే మొన్ననే మనం విస్తృత స్థాయి సమావేశం కూడా ఒకటి పెట్టుకున్నాము. అయితే రెండోసారి కూడా మళ్ళీ ఒకసారి ముఖ్య కార్యకర్తలు ఎవరు ఎట్లా చేసుకుందాం అన్నటువంటి సమీక్ష కోసము, సమీకరణ కోసం పెట్టుకున్న కార్యక్రమానికి.
కరీంనగర్ కథనభేరి మరొకసారి పూరించేందుకు సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో మనం గతంలో ఏదైతే మనకు వచ్చినటువంటి గ్రౌండ్ అది ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానం, మన పార్టీ పునాదులు నిర్మించినటువంటి మైదానం ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానం కాబట్టి ఖచ్చితంగా అదే మైదానం నుండి మరొకసారి శంఖారావం ముదిరినట్టయితే మనకు విజయ దుమ్ముట మోగించే అవకాశం ఉంటుందని చెప్పి సెంటిమెంట్ గా భావించి మనం అందరం కూడా మన కోరిక మేరకు మన్నించి గౌరవ ముఖ్య తొలి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మన పార్టీ అధినేత గారు ఈరోజు మనకి ఇక్కడ పండుగ కరీంనగర్ నుండి పూరించడం చాలా సంతోషం, మనందరికీ కూడా గర్వకారణంగా ఫీల్ అవుతూ.
మనం పదేళ్ళు పాలించిన అవతలి పాటోడు ఎవడు ఏంది అనకుండా అందరినీ కూడా ఒక తీరుగా చూసినాం. ఎన్నికలప్పుడే ఎన్నికలు, తదుపరి ఎవడు వచ్చినా ఎవరు కలిసినా ఎవరు మాట్లాడినా సామాన్య ప్రజానీకం కాబట్టి వాళ్ళకి సాయం చేయాలి మనం అధికారంలో ఉన్నప్పుడు అని చేసినాం. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇవాళ రోజు ఇవాళ ఇప్పుడు సభ పెట్టుకొని మమ్మల్ని పిలిచి ఒక ఇన్ఛార్జ్ను వేయడానికి కారణం మీరు గమనించాలి. ఆర్టీసీ బస్సులు మీకు ఇవ్వమని బంద్ చేసేసారు. లేకుండా మనం ఇవాళ రెండు వేల ఐదు వందలు కాదు ఐదు వేల మందిని తీసుకుపోదు. ఇవాళ బస్సులు ఇయ్యమని కదాకండి చెప్పేసారు. మన సభలు రావద్దు, పోవద్దు, మన మీటింగ్లు చేయొద్దు, ఇంత దౌర్జన్యం మొదలైంది ఇప్పుడు. అంటే ఇది ఏంలో మీరు అందరు కూడా ఉద్య పోరాటంలో ఉన్నోళ్ళు, దేన్ని కూడా లెక్క చేయకుండా పోరాటం చేసిన వాళ్ళు కాబట్టి ఈ అణిచివేత ధోరణి ఏదైతే ఉన్నదో దీనికి స్వస్తి చెప్పవలసిన అవసరం ఉన్నది. కానీ వాళ్ళ వాళ్ళ తీర్పును శిరసావహిద్దాం. పొరపాటు జరిగిందా మంచి జరిగిందా వాళ్ళ విచక్షణకే వదిలిపెడదాం. కానీ మనం ఒక క్రమశిక్షణ గల ప్రజాప్రతినిధులుగా ప్రజల సమస్యల పట్ల నిలబడదాం.